నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మార్నింగ్ ఉదయము అందరికీ శుభోదయము. యోగా మనము రోజు సాధన చేస్తున్నాం కదా, అలాగే యోగాలో మనం పాటించే ప్రతి అంశము మనకు ఆరోగ్యపరంగా ఎంత వయసు వారైనా కూడా చక్కగా పాటించుకోవచ్చు. చిన్న చిన్న సులువు సులువుగా చేసుకునే ఎంతో మేలు చేస్తుంది ఆరోగ్యానికి. ఎంత మానసికంగా ఇబ్బందుల పాలు చేస్తుంటామో అదంతా మనము చక్కగా కూల్గా మనం ప్రశాంతంగా ఉండాలంటే యోగా మాత్రమే సాధ్యమవుతుంది. అందులో ప్రశాంతము అనేదానికి మెడిటేషన్ ముఖ్యంగా మనకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. అలాగే ఈరోజు చిన్నగా నేను చేసే ఎక్సర్సైజులు, రోజు చేసే ఎక్సర్సైజుల ప్రకారము ఈరోజు చూపిస్తాను. కాళ్ళు ఇలా వెడల్పుగా చేసి ఎక్సర్సైజుకు మనం సిద్ధం కావాలి. ఎక్సర్సైజ్ అంటేనే ఏదో మనం మంచి ఆరోగ్యం కోసం చేస్తాము. మంచి మన శరీరంలో ఏ పార్ట్ అయినా కూడా మంచిగా ఆలోచన ప్రకారంగా చేస్తే మంచి ఫలితాలు అందుతాయి. అలాగని నేను ఈరోజు సింపుల్గా ఎవరైనా సరే చిన్నపిల్లలు అంటే 20 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాలు బ్రతికే వాళ్ళు కూడా అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని మనం కూడా దక్కించుకోవాలంటే మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవాలి, ఆరోగ్యకరమైన యోగా సాధన చేయాలి. ఫుడ్డులో మాత్రము ఎటువంటి తేడాలు వచ్చినా పెద్ద వయసు వారికి తేడాలు వస్తాయి. ఆ తేడాలను మనము మన శరీరానికి అంటకుండా తగలకుండా ఉండాలంటే మంచి ఆకుకూరలు తీసుకోవాలి. దానికి మిల్ మేకర్ అని ఉంటుంది. మిల్ మేకరు, ఆకుకూరలు ఇలాంటివి మనము మంచి కంటి ఆరోగ్యానికి చాలా మెరుగుపరుస్తాయి. ఆరోగ్యం కళ్ళు లేనిది మనము ఏ పని చేయలేము. అసలు కాళ్ళు తీసి కాళ్ళు కూడా వేయలేము అనమాట మధ్యలో కళ్ళు పోయిన వాళ్ళకి. అందుకని కళ్ళను జాగ్రత్తగా ఉంచుకుంటే మన శరీరం జాగ్రత్తగా కాపాడుకున్నట్లే. అందుకని చిన్నగా మీరు కళ్ళ ఎక్సర్సైజులు చేయండి. కళ్ళ ఎక్సర్సైజులు అనేది కూడా నేను వెనక వీడియోలో ఉన్నాయి. ఆ ఎక్సర్సైజుల వల్ల కూడా కొంచెం పూర్తిగా అంటే పూర్తిగా మనము ఎంతో కళ్ళ మీద దృష్టి పెట్టకుండా మానసికంగా కళ్ళు పూర్తిగా చూపు తగ్గేంత వరకు మనం చూస్తూ ఉంటే కళ్ళు పూర్తిగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది, కంటి చూపు తగ్గే ఛాన్స్ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి దానికి ఈ వయసులో రక్తము సరిగా ఉండాలి, రక్తహీనత ఉండకూడదు. తర్వాత మనం తీసుకునే ఆహారంలో మంచి ఆకుకూరలు, మిల్మేకర్లు, ఇంకా మనం ఏదైనా కూడా మన ఆరోగ్యానికి ఇప్పుడు పాలు అంటే పాలు చాలా డేంజర్గా ఉన్నాయి. అన్ని కల్తీ పాలు. అసలు ఈ కాలంలోనే మొత్తం ఏది ముట్టుకున్నా అంత కల్తీ ఉంది. ఆ కల్తీని మనము ఎలా మన శరీరానికి వంట పట్టించుకోవాలో, ఈ ఎంత మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా చూడండి, టీ తాగుదామంటే టీలో కల్తీ, కారంలో కల్తీ, ఉప్పులో కల్తీ, ప్రతి వస్తువు మనం తినే పదార్థాలు అన్నీ కల్తీలే. ఆఖరికి నెయ్యి, నూనె ఇవన్నీ కల్తీలే కల్తీలు. ఒకప్పుడు పల్లీల నూనెనే వాడేవాళ్ళు. ఇప్పుడు చూడండి మార్కెట్లో పోతే వందల కొద్ది వెరైటీ నూనెలు ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు అమ్ముతున్నారు కదా. అవి ఏ రకంగా మంచి చేస్తాయో ఏ రకంగా చెడు చేస్తాయో కూడా మనకు తెలియదు. అందుకనే ఇలాంటివన్నీ ఎక్కువ వాడితే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కొలెస్ట్రాల్ వల్ల మనకు వచ్చేది తర్వాత next heart attack. Heart attack అనేది కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగినప్పుడు శరీరము గిరగిర తిప్పుతుంది. అది కొద్దిగా ఉన్నప్పుడు మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము యోగా వల్లనే. అది ఎక్కువ అయ్యి పూర్తిగా మనకు ఎప్పటి నుంచో కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోయి గడ్డలు గడ్డలుగా ఉండిపోయి అది ట్యాబ్లెట్లకు కరగదు. అది ట్యాబ్లెట్లకు అస్సలే కరగదు కొలెస్ట్రాల్. ఇంకా లాస్ట్ ఛాన్సు ఇదే చెప్పాను కదా, బీపీ పెరగడం అనమాట. బీపీ పెరిగి కళ్ళు తిరగడము, మనకు స్పృహ లేకుండానే పడిపోవచ్చు కూడా ఎక్కడైనా కూడా. అలాంటిది చాలా జరుగుతున్నాయి, జరిగాయి కూడా. అలాంటి జాగ్రత్తలు మనము కొంచెం కొద్దిగా ఉన్నప్పుడే మనం మెలకువతో వాటిని దూరం చేసుకోవచ్చు. అందుకని ఆయిల్ ఫుడ్డు ఇప్పుడు చాలా డేంజర్గా ఉంది బయట వాతావరణము. ఫుడ్ అనమాట. ఆయిల్ ఎప్పుడో ఆయిల్, అది ఏం ఆయిలో కూడా తెలియదు. ఈ ఆయిల్ వల్ల చిన్న చిన్న పిల్లలకి కొలెస్ట్రాల్ వస్తుంది. అలాగని నేను ఆ కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలని మనం యోగాలు చేసుకోవాలి, ఎక్సర్సైజులు కానీ, మెడిటేషన్ కానీ, ప్రాణాయామం ఇవన్నీ మనం కొంచెం కొంచెంగా మొదలు పెట్టుకొని చేసుకుంటే కొద్దిగా మనం దాన్ని కంట్రోల్గా ఉంచుకోవచ్చు. అలాగని మనము ఎక్సర్సైజులు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన కొలెస్ట్రాల్ ఉన్నది లేనిది మనకు తెలియదు అనమాట. ఎట్లా తెలియదు, మనం టెస్ట్ చేయించుకునేంత వరకు మనకు కొలెస్ట్రాల్ ఉండేది తెలియదు. ఒకసారి డాక్టర్ దగ్గర పోయి టెస్ట్ చేయించుకోండి. మీకు లేని వాళ్ళకు కొలెస్ట్రాల్ ఉండదు, లేదని టెస్ట్ మన రిజల్ట్ వస్తుంది. ఉన్న వాళ్ళకు కొలెస్ట్రాల్ ఉంది అని చెప్తారు, దానికి ఏం చేస్తారు, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ రాసిస్తారు. ఆ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్కి ఏమాత్రం అది తగ్గే సూచనలు ఉండవు. ఎందుకంటే వేసుకోవాలంటే ఒళ్ళు తిరుగుతుంటుంది కదా, దానికోసము కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ తప్పనిసరిగా వేసుకోవాలి, బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఈ రెండు కంటిన్యూ చేస్తేనే శరీరం, లేదా చేయో కాలో మూలకు పడే వరకు మనం చూసుకోవద్దు అనమాట. అందుకని ఎక్సర్సైజులు పాటిస్తున్నాము. ఎవ్వరు ఎన్ని మనకు మా మందుల రూపకంగా, ఫుడ్ రూపకంగా దేనివల్ల ఈ కొలెస్ట్రాల్, బీపీ అనేది చాలా మటుకు తగ్గే సూచన ఉండదు. కాబట్టి ఎక్సర్సైజులు కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకున్నాం అనుకోండి, కొంచెము మనసు కూల్ అయిందంటే బీపీ తగ్గినట్టే కదా. మనం బీపీ ఎక్కువ అయిందంటే ట్యాబ్లెట్ జోలికి వెళ్ళాల్సిందే. కాబట్టి ఎక్సర్సైజులు ముఖ్యమండి, ముఖ్యంగా ఎక్సర్సైజులు చేసుకోండి అని నేను ఈ చూపిస్తున్నాను. సరే, ఇంకా ఎక్సర్సైజ్ దగ్గరికి పోదాము. మీరు ఇట్లా మనం ఆడి పాడినట్టుగా చిన్న చిన్నగా ఇలా మా చేతులు బాగా ఇలా మంచిగా ఆడేటట్టుగా చూసుకోవాలి. ఇట్లా రైట్ సైడ్ కొన్నిసార్లు, ఇలా లెఫ్ట్ సైడ్ కొన్నిసార్లు. ఇదంతా ఏంటంటే మన ఛాతీ నుంచి, నడుము నుంచి, ఛాతీ నుంచి చేతుల వరకు మనకు బాగా రక్త ప్రసరణ ఆడడానికి ఈ ఎక్సర్సైజ్ పనిచేస్తుంది. తర్వాత ఇంకొకటి చూపిస్తాను. కొలెస్ట్రాల్ అన్నందుకు, బీపీ అన్నందుకు చెప్తున్నాను. మనము ఇట్లా కాళ్ళు వెడల్పు పెట్టి ఛాతీని బాగా బాగా టైట్గా చేసి ఇలా మనం ఇట్లా ఇట్లా ఛాతీని విరిచినట్టుగా ఉండాలి. విరిచినట్టుగా ఉంటే ఏమవుతుందంటే మన ఛాతీలో ఉన్న నరాలన్నీ ఉత్తేజం అయిపోయి కొద్దిగా రక్త ప్రసరణ టైట్గా ఉన్నప్పుడు రక్త ప్రసరణ కొంచెం కొంచెంగా బాగా నరాలలో తిరగడానికి ప్రయత్నిస్తుంది అన్నమాట. ఇలా లేకపోతే ఇలానండి మనకు వీలైనట్టు, కానీ ఈ ఛాతీని విరిచినట్టుగా అనాలి. ఇలా అంటే మనకు చేతుల్లో, భుజాల్లో ఇక్కడ కూడా ఏదైనా కొద్దిగా మనం ఇట్లా అనుకున్నప్పుడు ఒళ్ళు విరిచినప్పుడు ఏదో నొప్పులుగా ఉన్నాయి ఒళ్ళు అని ఇట్లా ఒళ్ళు విరుస్తాం చూడండి, అప్పుడు పట్పటా అంటే చూడు, అలాంటి మూమెంట్లు వస్తాయి అన్నమాట. చక్కగా రక్తాన్ని కూడగట్టుకోవడానికి, మంచిగా రక్తము పలసబడడానికి రక్తం, ఇదంతా మనం చేసే సాధన అంతా రక్తము గుండెకు బాగా అందేటట్టుగా చూసుకోవడానికి మాత్రమే. అలా మనం ఇట్లా అంతే, మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదేం పెద్ద పని కాదు, నేర్పించాలనే అవసరం కూడా కాదు. మంచిగా మనకు నేర్చుకోవాలనుకుంటే మనకు తెలిసిన విధంగా చిన్న చిన్న యోగా ఆసనాలు, యోగా ఎక్సర్సైజులు చేసుకోవచ్చు అనమాట. పెద్ద పని ఏం కాదు కదా. అట్లా చిన్న చిన్న ఎక్సర్సైజులు, మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. శరీరాన్ని ఎక్కువ ఒత్తిడి చేస్తే కూడా శరీరం కూడా బాధపడుతుంది, దెబ్బతింటుంది అనమాట. ఎందుకంటే బోన్స్ అనేది కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళకు కొద్దిగా టైట్గా అయిపోతాయి బ్లడ్ వల్ల అనమాట. బ్లడ్ వల్ల టైట్ అయిపోతుంది, బోన్స్ కూడా గుల్లబారి ఉంటాయి. మనం ఇప్పుడు శరీరంలో బోన్స్, రక్తము అంతా స్వచ్ఛంగా ఉందని మనం అనుకోవద్దు ఎప్పుడు. అది వయసు మీద పడే కొద్దీ ఈ సర్వీసింగ్ అనేది తక్కువ అవుతుంటుంది. ఇవాళ రేపు చిన్న పిల్లలకండి, 20 సంవత్సరాలు 30 సంవత్సరాల పిల్లలకి ఎన్నో రోగాలు, ఎన్నో హాస్పిటల్ పాలు కావడము అన్నీ జరుగుతున్నాయి. అందుకని మనము కొంచెం జాగ్రత్తగా ఫుడ్డును జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మనం చేసే ఎక్సర్సైజ్ వల్ల మనకు మంచి మేలు జరుగుతుందని నేను అనుకుంటాను. మంచి వీడియోలో మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు.